చంద్రబాబు నాయుడు గారు అంటేనే పబ్లిసిటీ, పబ్లిసిటీ అంటేనే చంద్రబాబు నాయుడు గారు. Because Chandrababu Naidu గారి పార్టీ పూర్తి స్థాయిలో పబ్లిసిటీ స్టంట్స్ కోసం ఎన్నోసార్లు ప్రయత్నం చేసింది. గోదావరి పుష్కరాల్లో బోయపాటి సీన్ డైరెక్షన్లో చంద్రబాబు నాయుడు గారు తీయాలనుకున్న ఒక యాడ్ అనాలా లేకపోతే ఇంకోటి ఇంకోటి అనాలా, 29 మందిని ఆనాడు పొట్టను పెట్టుకున్నారు ఆ పబ్లిసిటీ స్టంట్ కోసం. చంద్రబాబు నాయుడు గారిని ఎన్నోసార్లు లేపాలి, జాకీలు పెట్టి ఐదని ప్రయత్నం చేసి ఎన్నోసార్లు బొక్కబోర్లు పడ్డారు కూడా మన Telugu Desam party media, Telugu Desam party తరపున పనిచేసేవాళ్ళు. ఎలా అంటే నాకు బాగా గుర్తు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు అప్పటి గవర్నర్, ఎక్స్ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి రోసయ్య గారిని ఒక open heart with RK interview చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి గురించి అడిగితే చంద్రబాబు నాయుడు గారు 18 అవర్స్ పనిచేయగలడు, అదొక ఆయన పనిమంతుడు, కొద్దిగా వ్యంగ్యంగా వెటకారంగా అన్నాడు. ఆ వ్యంగ్యంగా వెటకారం అది ఇది అన్నాడు, అది ఇది అనగానే మీరు నిజంగా అంటున్నారా అదే రాధాకృష్ణ గారు అడుగుతున్నాడు, మీరు నిజంగా అంటున్నారా ఐదు అని. అంటే వ్యంగ్యంగా వెటకారంగా చంద్రబాబు నాయుడు గారిని అన్నా కూడా వాళ్ళు అలాగే చంద్రబాబు నాయుడు గారిని లేపుతూ ఉంటారు. నిజంగా నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు తగిలితే బాగుండని ఎప్పటి నుంచో అనిపిస్తూ ఉన్నా. ఆ వ్యంగ్యంగా రోసయ్య గారు నిజంగా అలా మాట్లాడే వాళ్ళు ఉంటే బాగుండు మన పార్టీకి. రోసయ్య గారు లాంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారికి చాలా బలం అనిపించింది ఒక్కోసారి ఆలోచిస్తే. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, రోసయ్య గారు, అదొక కోర్ టీం. రాజశేఖర రెడ్డి గారు అబ్బో ఆ ప్రిపరేషన్, ఆ టీం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ తగిలితే అసలు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎప్పుడు అధికారంలో రాలేరు ఇంకా. నిజంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారు లాంటి టీం జగన్మోహన్ రెడ్డి గారికి తగిలితే బాగుండు. ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు, లేకపోతే రోసయ్య గారు, అప్పుడు టీం అసలు భలే ఉండేది. ఆయన ప్రిపరేషన్ కూడా బాగా నచ్చింది నాకు. బస్ సర్లే ఇంకా ఆ టాపిక్ ఎందుకు కానీ, ఇక చంద్రబాబు నాయుడు గారు 2014 అధికారంలోకి వచ్చాక అవే స్టంట్లు ఎట్లా హుదూద్ దగ్గరికి వెళ్ళి చెట్లు కొట్టేస్తాం చంద్రబాబు, హుదూదు కరెంటు బిగిస్తాం చంద్రబాబు, ఇట్లాంటి ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి అప్పట్లో. అప్పుడు సోషల్ మీడియా ఎంత లేకపోయినా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా అప్పుడప్పుడు ఇలాంటివి చూపించేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అన్ని పిఆర్ స్టంట్లు అన్నీ అలాగే ఉంటాయి. మరి పబ్లిసిటీ ఎవరు ఆయన డిజైన్ చేస్తారేమో తెలియదు కానీ ఒకసారి కంటి కురుపు వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి. ఆ 16 or 17 18 hours పని కానీ కంటి పురుగు వచ్చినా రోజు 18 గంటలు పనిచేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు 5 అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా అబ్బో ఊదర కొట్టేసింది. లోకేష్ అయితే ఒకసారి అన్నాడు, లోకేష్ గారు అయితే ఏమన్నాడంటే, నేను అసలు మా నాన్నగారిని నేను పడుకున్నాక వస్తాడు, మళ్ళీ నేను నిద్రలేసేలోకి వెళ్ళిపోతాడు. తర్వాత నేను మంత్రి అయ్యాక మా నాన్నగారితో మాట్లాడదామంటే కుదరట్లేదు, నేను పడుకున్నాక వస్తాడు. ఒక్కోసారి నేను ఇంటికి వెళ్ళి ఏంటి ఇంకా రాలేదు 5 అనుకుంటే ఇంకా ఆఫీస్లోనే ఉంటాడు. అది చంద్రబాబు నాయుడు గారి పనితనం 5 అని చెప్పి ఒకసారి లోకేష్ అన్నాడు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారి గురించి బాగా లేపుతూ ఉంటారు. ఈరోజు కూడా కొంతమంది ఎవరెవరో సాధువులు ఎవరెవరో మాట్లాడుతున్నట్టు వార్తలు అయితే వచ్చినాయి. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారిది ఆ రైల్వే ట్రాక్ ఇన్సిడెంట్ తీసుకొచ్చి ఆ నడుస్తూ 3 అడుగుల దూరంలో ట్రైన్ ఆగిపోయింది. అసలు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న సెక్యూరిటీయే దేశంలో అతి కొద్ది మందికి ఇస్తారు, Z+. ఆయన చుట్టూ ఉండే బ్లాక్ కమాండోస్ దేశంలో అతి కొద్ది మందికి ఉంటారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి తాకాలన్నా కూడా ఇసిరి పారదొబ్బుతారు బయట, ఆయన అంగీకారం లేకుండా. ఆయన ఇక్కడి నుంచి ఎటు దేవ వెళ్తున్నాడో ముందే ఇన్ఫర్మేషన్ అక్కడ పూర్తి స్థాయిలో గ్యాదర్ అయిపోయి ఎటువంటిదైనా అక్కడ ఆగిపోవాల్సిందే. చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ అంత స్ట్రాంగ్, దేశంలోనే అతి కొద్ది మందికి ఇచ్చేది Z+. వాటిలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అతి కొద్ది మంది, పేర్లు కూడా వేల మీద లెక్కేసే పేర్లు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక ట్రైన్ వస్తుంటే ట్రైన్ 3 అడుగుల్లో ఆగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏం చెప్పాలి ఇంక వీళ్ళకి? అది పిఆర్ స్టంట్ అని ఎవరికైనా అర్థం కాదా? అసలు చంద్రబాబు నాయుడు గారు అటు వెళ్తున్నా అంటే ముందు ట్రైన్ ఆపుతారు, ఎంత పెద్ద కాదు, ఫోన్ చేయించి ఎక్కడెక్కడ మొత్తం సీఎం గారు వస్తున్నారు పర్యటన. ఆయన ఒకవేళ ఎక్స్ సీఎం అయినా కానీ పూర్తి స్థాయిలో చాలా కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. ఇప్పుడు సీఎం హోదాలో, సీఎం హోదా సెక్యూరిటీ మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు నేను చూడలేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ వేలు వెళ్తుంటే అటు పక్క పోలీసు వాళ్ళు ఎవరైతే కాపలా ఉన్నారో ఒక్కసారి దూకినా లేకపోతే కొద్దిగా ముందుకెళ్ళినా ఆ సైడ్ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళందరూ సస్పెండ్ చేసేస్తారు. కానిస్టేబుల్ ఉండని సిఐ కానీ ఎవరైతే ఉన్నారో ఒక సైడ్ రో వాళ్ళందరూ సస్పెండ్ చేస్తారు. నిజం, సీఎం సెక్యూరిటీ అంత కట్టుదిట్టంగా ఉంటుంది. అసలు కనీసం ఎట్లా అంటే దగ్గరికి వెళ్ళడానికి కూడా ఉండదు. ఒక్కసారి కలవడానికి వెళ్ళి ఒకసారి టైం లేట్ అయిందంటే లోనకు పంపిరు వాళ్ళు. అప్పుడు ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నోళ్ళు చెప్పినా కూడా పంపారు. వాస్తవం ఇది, నేను చూసా కదా. అప్పుడు ఎవరు చెప్పినా వినరు వాళ్ళు. అక్కడ డిఎస్పీ స్థాయి అధికారులు సెక్యూరిటీ ఉంటుంది, ఎస్పీ స్థాయిలు ఇద్దరు వాళ్ళు ఉంటారు. అసలు ఆ సెక్యూరిటీ అసలు ఇంటెలిజెన్స్ వాళ్ళ చేతిలో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో సీఎంగా ఉన్నప్పుడు మొత్తం ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆయన చూసేది మొత్తం. వీళ్ళు ఎస్పీ వీళ్ళందరూ బయట నించొని ఉంటారు. అంత పెద్ద సెక్యూరిటీ ఉన్నప్పుడు ట్రైన్ ఆపడం 10 నిమిషాలు పని. వీళ్ళు ఆ పిఆర్ స్టంట్లు వేయటం ఉపయోగం ఏముంటుంది నిజంగా? దీనివల్ల ఏమన్నా వచ్చిద్దే? ఏమన్నా నప్పేటట్టు చెప్పండి. అసలు నిజంగా ఆయన అప్పుడే ఎందుకు వెళ్ళాలి? ఇంకా మాట్లాడితే అసలు ఆయన వీధి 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 తిరిగి సరే చూస్తున్నాడే అనుకోండి, అప్పుడే ఎందుకు వెళ్ళాలి? వెళ్ళే దోవలో కింద నుంచి కనపడలేదు, పైన నుంచి కనపడలేదు అంటే వెంటనే అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ అధికారి అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కమ్యూనికేట్ చేసి మొత్తం ఆపేయాలి. లేదు ఇదంతా ఇబ్బందికరంగా ఉంది, అసలు చంద్రబాబు నాయుడు గారికి ఇంత లెవెల్లో ట్రైన్ వెళ్ళింది, ఆయన గీత పూసుకో ఎందుకు? ఒకసారి ఏదో రోజా పువ్వు నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దామని అనుకుంటే ఆ ఇంటెలిజెన్స్ అధికారి ఒకరు చెక్ చేసుకుంటూ వచ్చి ఆ రోజా పువ్వు ఏదైతే ఉందో దానికి ఉన్న కొర్రలన్నీ తీసేస్తున్నాడు. మనం ఇచ్చేదాన్ని కూడా చెక్ చేస్తారు. అక్కడ ఏదైతే దాని ముళ్ళు ఉంటే ముళ్ళు కూడా గీకుతూ ఉన్నారు వాళ్ళు. అంత కట్టుదిట్టంగా ఉంటుందిరా నాయన సీఎం స్థాయి అధికారి. మీరు కామెడీ చేసేస్తున్నారా అంత పెద్ద సెక్యూరిటీని? దయచేసి తెలిస్తే చెప్పండి, తెలియకపోతే కాముగా ఉండండి.